హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు వచ్చేసి చిరుధాన్యాలతో మిల్క్ పౌడర్ తయారు చేస్తున్నా అండి. అది ఎలా చేసేది అంటే, నేను ఫస్ట్ ఇట్లా చిరుధాన్యాలు తీసుకున్నాను చూడండి. 5 రకాల చిరుధాన్యాలు తీసుకున్నాను. సద్దలు, జొన్నలు, కొర్రలు, రాగులు, గోధుమలు అండి. ఇలా చూడండి, నేను ఇవన్నీ తీసుకొని నీట్గా ఒక రోజంతా నానబెట్టేసానండి. ఒక 6 గంటలు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఎండకేసానండి. మరి ఒక రోజంతా ఎండబెట్టాను. ఆ ఎండిన తర్వాత పౌడర్ తయారు చేశానండి మిక్సీ పట్టి నేను. అలా ఎప్పుడు నేను ఇంట్లోనే తయారు చేసుకుంటా అండి. ఇలా చూడండి, ఇవన్నీ ఇలా తీసుకొని అన్నీ క్లీన్. ఇవి వాడడం వల్ల చాలా మంచిది కదండి. ఇప్పుడు మనము చాలామంది ఎక్కువ వాడము. ఇలా మిల్క్ పౌడర్ తయారు చేసి రోజు ఒక గ్లాస్ తీసుకున్నామంటే తొందరగా తయారైపోతుంది కదా. మిల్క్ పౌడరు వేసేసుకున్నామంటే బాగుంటుందండి. అందుకోసం నేను ఇలా తయారు చేస్తూ ఉన్నా అండి. ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉన్నాను. అలానే చూడండి, ఇదంతా అయిన తర్వాత ఇలా మిల్క్ పౌడర్ తయారు చేశానండి. చూడండి, ఇలాగా మిక్సీ కూడా పట్టేశానండి నేను. ఇంత చూడండి, అదంతా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళా ఇలా మిక్సీ పట్టి బాగా జల్లించి పెట్టుకున్నానండి. నేను ముందే పట్టి పెట్టుకున్నా ఇవి చిరుధాన్యాలన్నీ కలిపినవి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాసు జావాకి చేస్తున్నా అండి. జావా అని కూడా అంటారు, మిల్క్ పౌడర్ అని కూడా అంటారండి. నేనైతే జావా అంటాము మామూలుగా. ఇది తయారు చేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇప్పుడు టీలు కాఫీలు తాగడము చాలా ఇబ్బంది కదండి. అందుకోసం ఇలా ఒక గ్లాస్కి తయారు చేస్తున్నా అండి. ఒక గ్లాస్కి 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలాగా ఇలా వేసేసుకొని మనము వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసి ముందే కలిపి పెట్టుకోవాలి మనము. ఒక స్పూన్ తీసుకొని అంత పౌడర్ అంతా ఇట్లా చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలా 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 కలిపేసాను కదా. మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి ఒక గ్లాస్ కండి, నేను ఒక గ్లాస్ అని తీసుకుంటున్నాను వాటర్ అంతే. ఇలా చూడండి, ఇలాగ ఒక గ్లాస్ తీసుకున్నా. ఇవి మరగనిద్దామండి ఫస్ట్. ఇవి మరిగితే మనకి తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ మరిగనిచ్చేసాను. అందులోకి వచ్చి మనము ఇది పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ వాటర్ వేసేద్దామండి. ఇలా చూడండి, ఇలా మనము పౌడర్ అట్లే వేడి నీళ్ళు వేస్తే అది అంతా ఉంటలు కడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమే ఇలా ఫస్ట్ మనం కొంచెము ఇలా కలుపుకుంటే, వాటర్లోకి వేసి కలుపుకుంటే ఇట్లా వేడి నీళ్ళకి వేసినప్పుడు అది ఏం కాదు ఫ్రెండ్స్. ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఉడికనిద్దాం ఫ్రెండ్స్. ఇది నేను ఫస్ట్ వేయించి కూడా బాగా వేయించిన తర్వాతే మిల్క్ అది పౌడర్ పట్టాను. ఆ పౌడర్ పట్టిన తర్వాత కూడా మనం బాగా మంచిగా అంతా జల్లించుకోవాలండి. లేదంటే గలీజ్ గలీజ్ ఉంటుంది కదా, అలా లేకుండా జల్లించుకోవాలి. అలా కూడా జల్లించేసానండి. చూడండి గట్టి పడుతూ ఉంది. ఇది చాలా బాగుంటుందండి. అన్ని చిరుధాన్యాలు కలిపింటాం కదా మనము, కొంచెం వేసుకున్నామంటే అయిపోయా. రోజు ఒక గ్లాస్ తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వాడుతూ ఉంటాము, కొంతమందికన్నా యూజ్ అవుతుంది కదా అని ఇలా చెప్తున్నా అండి. ఇది ఒక గ్లాస్ తీసుకుంటే మనకు తొందరగా టిఫిన్ కూడా ఆకలి కాదండి. టీలు కాఫీలు ఎక్కువ వాడతాం కదా, అలా లేకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇందులోకి వచ్చి నేను ఆర్గానిక్ బెల్లం వేస్తున్నా అండి. నేను ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే వాడేది. ఇదో చూడండి, స్వీట్ కోసం కొంచెం ఆర్గానిక్ బెల్లం వేస్తున్నా అండి. ఇలాగా ఇది జావే అంటారండి, జావానే అంటారు. కొంతమంది మిల్క్ పౌడర్ కూడా అంటారు. మేమైతే జావాలాగే అంటాం ఫ్రెండ్స్. ఇద్దరు చూడండి ఇలాగా. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేయలేదు. ఇందులో కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసి కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మనకి ఉడికే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది చూడండి. ఇలా గట్టి పడితేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలాగా ఇలా తయారు చేసుకుంటే గిన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టైం ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకోండి అప్పుడప్పుడు, కొంచెం హెల్త్కి చాలా బాగుంటుంది కదా. అందుకే ఇందులోకి మనం కొన్ని పాలు కూడా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. పాలు ఉంటే వేయచ్చు, పాలు లేకపోయినా కూడా అదైనా బాగుంటుంది. లేదు పాలు ఉన్నాయనుకుంటే వేయచ్చు. ఇదో ఇలాగా. పాలు లేవు అనుకుంటే మామూలు అదే అయినా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, పాలు కూడా నేను ముందే కాంచి పక్కన పెట్టేసుకున్నాను, అవి వేసేసాను. ఇంత చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి చాలా బాగుంది కదా, ఇలా అనిపిస్తుంది. ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది అంతా. ఇలాగా మనం ఒక గిన్నెలోకి వేసి చల్లార్చుకొని తినేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.